ఉపాధి హామీ పనుల్లో రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్న చందుర్తి గ్రామ ఉపాధి హామీ కూలీలు తమకు పనికి తగిన వేతనం అందివ్వడం లేదంటూ గురువారం ఆందోళన చేశారు. జాతీయ ఉపాధి హామీ కార్యక్రమంలో భాగంగా అధికారులు ఇచ్చిన కొలతల ప్రకారం పనులు చేస్తున్న వేతనం మాత్రం తక్కువగా పడుతుందని, దానికి అధికారులు వివిధ కారణాలు చెప్తున్నారని, ఎక్కువ పని చేయించుకుంటూ శ్రమ దోపిడీ చేస్తున్నారని ఉపాధి హామీ కూలీలు ఆరోపించారు. ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు పనులు చేస్తున్నామని, 300 రూపాయల కూలీ డబ్బులు వస్తాయని చెప్పిన అధికారులు కేవలం 170 రూపాయలు ఇస్తున్నారని ఆగ్రహిస్తూ అధికారులు చెప్పిన విధంగా తమకి 250 రూపాయలు అందజేయాలని డిమాండ్ చేశారు.
300 అన్నారు, కనీసము 170 180 రూపాయలు పడుతున్నాయి. 80 సెంటీలు లోతు, 3 మీటర్ల పొడవు, మీటర్న్నర వెడల్పు తీపిస్తుండ్రు. మొత్తం పేమెంట్ తక్కువ కొడుతుండ్రు సారు. పని మాత్రం స్టిక్కు చేపిస్తుండ్రు. పొద్దున 6 గంటలకు పోతే 10 గంటల దాకా ఉంటున్నాం. 10, 10:30కు లాస్ట్ ఫోటో తీసి పంపిస్తుండ్రు. ఏమన్నా అంటే కొలతలు కరెక్ట్ లేవు, పైసలు తక్కువ పడ్డాం, తక్కువ చేసిన అంటుండ్రు. ఇది ఎంతవరకు కరెక్ట్? మరి చెప్తున్నారు, రాసుకుంటున్నారు. 70 ఎత్త 70, 50 ఎత్త 50. పేమెంట్ కింద తక్కువ పడ్డ తర్వాత ఎందుకు పని చేసుడు ఎందుకు?
దానికి పొద్దున 6 గంటలకు వస్తున్నాం. 6 గంటలకు వచ్చి 10 గంటలకు వెళ్తున్నాం. 10, 10:30 అవుతుంది. ఇక్కడ కొలతలు వచ్చేసి ప్రతి ఒక్కరి సుత రోజువారీ మాదిరిగా ప్రతి ఒక్కరిది కొలత తీసుకుంటారు. అయినా కానీ ఇవాళ మాకు డబ్బులు ఒక రోజుకి వచ్చేసి 180 రూపాయలు, 170 రూపాయలు పడుతుంది. కొలత మాత్రం బరాబరే ఉన్నది. ఈ చందుర్తి విలేజ్ మన స్టేట్లోనే అవార్డు తీసుకున్నది, ఉత్తమ అవార్డు తీసుకున్నది. అటువంటిది ఈ రోజు చందుర్తిని ఇంత కొంతమంది ఇంత దిగజార్చి కూలీ ఈ ఉపాధి హామీ కూలీలకు సరైన కూలీ వేయకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద పై అధికారులు చర్య తీసుకొని వెంటనే కూలీ పైసలు పూర్తి స్థాయిలో పడే విధంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాం.